అజిత్ గారు,
వస్తున్నారండి. అంటే స్వాతంత్ర దినోత్సవానికి ఒక రోజు ముందే పులివెందులకి స్వాతంత్రం వచ్చింది అనేది ఇదొకటి ఒకరోజు ముందు.
స్వాతంత్రం పులివెందుల్లో స్వాతంత్రం వచ్చింది, బాగానే ఉంది. ఇది డైలాగ్ కూడా బాగానే ఉంది. అంతే కదా, స్వాతంత్రానికి ముందు రోజు ఫలితాల్లో స్వాతంత్రం వచ్చినట్టు.
ఇందులో యా ఈ బ్యాలెట్ బాక్సుల్లో అండి వంశీ గారు
అంటే నేను అనేది వైఎస్ వివేకానంద చంపిన తర్వాత కూడా బయటకు వచ్చి ఇదిగో ఆయన ఈ రకంగా చంపారు, ఇది అన్యాయం, ఇది తప్పు అని మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉందంటే అక్కడ ప్రజాస్వామ్యం లేదనే కదా అర్థం.
ఎవరు పరిస్థితి. ఎస్,
ఆయన ఒక ఎమ్మెల్యేగా చేశాడు, ఒక ఎమ్మెల్సీగా చేశాడు, ఒక మంత్రిగా చేశాడు, ఒక ఎంపీగా చేశాడు, ఒక సీఎంకి తమ్ముడిగా వ్యవహరించాడు, ఒక సీఎంకి బాబాయిగా ఉన్నాడు. మరి అలాంటి రాజకీయ చరిత్ర కలిగినటువంటి వైఎస్ వివేకానందరెడ్డిని చంపేస్తే అత్యంత దారుణంగా, ఆయన హత్య దారుణం, ఆయన హత్య చేసినటువంటి వాళ్ళని శిక్షించాలి అని చెప్పని ఒక కామన్ మ్యాన్ పులివెందుల్లో బయటకు వచ్చి, అదేదో అంగళ్ళ సెంటర్ అంటారు, ఏం అంగళ్ళ సెంటరు, ఆడకొచ్చి పూలంగళ్ళ సెంటర్ దగ్గరకు వచ్చి ఒక్కరు మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉంటే అక్కడ ప్రజాస్వామ్యం ఉంది అని ఎలా భావించాలి?
పోలంగల్లో.
ఎన్నికలు 30 సంవత్సరాలుగా ఎన్నికలు జరగలేదు అని అంటే అక్కడ ప్రజాస్వామ్యం ఉంది అని ఎలా భావించాలి? ఇది వాళ్ళు అనుకుంటున్నది. అవినాష్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రజలు ఇవన్నీ ఎక్కడైనా ఇటువంటి జరిగినప్పుడు కొంత ఉద్రిక్త పరిస్థితులు ఉంటాయి. కానీ
కానీ మరి వంశీ గారు, మరి ఇదే పులివెందుల ప్రజలు మొన్న ఎలక్షన్స్లో ఎందుకని వాళ్ళ యొక్క ప్రభావం చూపెట్టలేకపోయారంటారు?
ఎవరికి
మరి ఇప్పుడు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు అనుకోవచ్చు, లేదా మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలు అనుకోవచ్చు, అంటే మెజార్టీ తగ్గింది కానీ అండి.
అంటే ఇప్పుడు అక్కడ ఏంటంటే మీకు రాజకీయంగా చూసినప్పుడు వాళ్ళ బలం వేరు, ఆ బలము భయంతో ఎన్నికలని శాసిస్తారు. ఇప్పుడు ఆ బలము భయము పోగొట్టారు లోకేష్ గారు.
ఎస్, భయాన్ని పోగొట్టారు.
ఆ బలము భయము పోయిన తర్వాత ఇంకేముంటుంది?
ఎస్, అజిత్ గారు ఉన్నారండి.
అజిత్ గారు
వంశీ గారు గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి. మొత్తానికి ఇది రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే ఇదొక హిస్టరీ అనుకోవాలి, పొలిటికల్ హిస్టరీ. ఇది తెలుగుదేశం పార్టీ సువర్ణాక్షరాలతో లిఖించుకోదగినటువంటి రోజు అనుకుంటా. అదేవిధంగా వైసీపీ కూడా తమ రాజకీయ చరిత్రలో ఇలాంటి ఒక దుర్దినమైనటువంటి ఫలితాలను చూసినటువంటి రోజుగా వాళ్ళు కూడా లిఖించుకోవాల్సినటువంటి పరిస్థితి అనుకుంటా. ఈ ఫలితాలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీకి అయితే ఒక బిగ్ బూస్ట్ ఇచ్చాయి, వైసీపీకి డ్యామేజ్ జరిగినటువంటి పరిస్థితి. అంటే దీని తర్వాత అంటే ఎలాంటి సమీకరణాలు ఉంటాయి అజిత్ గారు?
ఒకటి వంశీ గారు, అంటే సరే టీడీపీకి బూస్ట్ ఇచ్చినా లేదంటే నిజంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి మెసేజ్ ఇచ్చినా పులివెందుల ప్రజలకైతే ఓటేసే ధైర్యం ఇచ్చినాయి వంశీ గారు.
ఎస్, అంటే మేము అనుకుంటే ఏదైనా సాధ్యమే. ఎందుకంటే అక్కడ మెయిన్ చట్టం, ఖచ్చితంగా చట్టం ఈసారి చట్టం అనేది రాజ్యాంగాన్ని కాపాడడానికి చట్టం ఎంతవరకు వచ్చి రాజ్యాంగాన్ని కాపాడుతుందో అది పూర్తిగా అక్కడ అలాంటి ఒక మంచి దృశ్యం. రేపే ఇండిపెండెన్స్ డే Vamsi గారు. ఇండిపెండెన్స్ డే సందర్భంగా భారతదేశంలో వ్యవస్థలు రాజ్యాంగ ప్రకారం వ్యవస్థలు ఒకదాన్నొకటి కాపాడడానికి ఎంత కష్టపడతాయి అని అనేది నిజంగా పులివెందుల ఎలక్షన్ నిదర్శనం Vamsi గారు. మొత్తం మీద పులివెందుల జడ్పీటీసీకి సంబంధించి ఊహించని ఫలితాలు వచ్చినాయి Vamsi గారు. అందరూ కూడా టీడీపీ గెలవచ్చేమో అనుకున్నారు, లేదా అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న రీపోలింగ్ని బాయ్కట్ చేసినప్పుడే ఓహో ఇది ఆల్రెడీ ముందే డిసైడెడ్, వీళ్ళు డిసైడెడ్ అని అనుకున్నారు.
ఓకే.
కానీ ఇంత పెద్ద మెజారిటీ Vamsi గారు, మనం 2016 ఎన్నిక చూస్తే ఆ రోజు టీడీపీ క్యాండిడేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మొత్తం ప్రచారం చేసిన ఆ రోజు ఉంది కూడా టీడీపీ గవర్నమెంటే Vamsi గారు.
ఓకే. అవునండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఇంటింటికి తిరిగి నాకు ఓటేయొద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని ఇంటింటి ప్రచారం చేసినప్పటికీ సైకిల్ బొమ్మ చూసి 2500 ఓట్లు పడ్డాయి Vamsi గారు ఆ రోజు.
ఓకే. రైట్ అండి.
అయినా సరే ఎవరు కూడా అప్పటి నుంచి కూడా పోటీ చేయడానికి ఎవరు కూడా ధైర్యంగా ముందుకు రావట్లేదు. ఈసారి ధైర్యంగా ముందుకు వచ్చారు. మొత్తం మీద ఇకపై పులివెందుల్లో ప్రతి ఎన్నిక కూడా ఇలానే హోరాహోరీగా ఉంటుంది. ఖచ్చితంగా అందరూ కూడా ముందు పోటీ చేయడానికి ముందుకు వస్తారు. ఒక ధైర్యం అయితే పులివెందుల ఎలక్షన్ ఇచ్చింది Vamsi గారు.
ఎస్ అజిత్ గారు.
మొత్తం దేశవ్యాప్తంగా ఫస్ట్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే why not Pulivendula అన్నారో అక్కడి నుంచి జనాలు మనం వరుసగా వాళ్ళ బయటలు కూడా వింటున్నాం Vamsi గారు.
యా. ఎస్ ఎస్.
జనాలు అంటే రపారపా అన్నదాన్ని రఫాడించారనని ఇవన్నీ కూడా కరెక్ట్గా పులివెందుల ఎన్నిక అనేది ఒక మెసేజ్ ఇచ్చింది.
అవునండి.
ప్రజల్లో భయాన్ని తీసేస్తే ప్రజలు రాజ్యాంగం కోసం లేదా ఎన్నికల్లో ఎంత ప్రజాస్వామ్యయుతంగా వెళ్తారు అని అనేది, అంటే ఇన్నాళ్ళు కూడా అక్కడ ఉన్నది భయము, అందరూ కూడా అభిమానం అనుకున్నారు Vamsi గారు.
అవునండి.
అభిమానం ఉండొచ్చు కానీ అభిమానాన్ని మించిన భయమే పులివెందుల ప్రజలకి ఉంది. ఆ భయం తీసేస్తే పరిస్థితి ఇలా ఉంటది అని అనేది ఒక సందేశం అయితే ప్రజలు ఇచ్చారు Vamsi గారు.
ఓకేనండి, రైట్ అండి.